ప్రస్తుతమున్న అల్పపీడన ద్రోణులకు తోడు పశ్చిమ మధ్య, దాన్ని ఆనుకుని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడడంతో రాష్ట్రంలో ముమ్మరంగా వానలు కురుస్తున్నాయి. ఎగువ నుంచి గోదావరికి భారీ ప్రవాహం వస్తుంది. ఉమ్మడి గోదావరి జిల్లాల్లో వాగులు, వంకలు పొంగుతున్నాయి. పెద్దవాగు ప్రాజెక్టుకు గండిపడింది. విలీన మండలాలకు పొంచి ఉన్న ముప్పు. ఏలూరు జిల్లాలో కొట్టుకుపోయిన కారు. నేడు, రేపు భారీ వర్షాలు. పుంగనూరులో తెలుగుదేశం పార్టీ వైకాపా వర్గాల ఘర్షణ వల్ల తీవ్ర ఉద్రిక్తత. మాజీ ఎంపీ రెడ్డప్ప నివాసానికి మిథున్ రెడ్డి రాక. రైతులతో కలిసి అక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ నేతలు. నేతిగుట్లపల్లె నిర్వాసితులకు న్యాయం చేయాలని డిమాండ్. రాళ్లు రువ్వుకున్న అధికార, ప్రతిపక్ష శ్రేణులు. ఏడుగురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కానిస్టేబుల్కు గాయాలు. గాల్లోకి రబ్బరు బుల్లెట్లు పేల్చిన ఎంపీ గన్మెన్. పుదుచ్చేరిలో విద్యుత్ ఛార్జీలు అధికంగా వసూలు చేస్తున్నారని సుందర్రాజన్ అనే సామాజికవేత్త గురువారం వినూత్న నిరసన తెలిపారు. గోచి కట్టుకుని, నామాలు దిద్దుకుని పుదుచ్చేరి ఉప్పలంలోని విద్యుత్ శాఖ కార్యాలయానికి వచ్చి బిల్లు చెల్లించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ ఛార్జీల భారంతో పేద, మధ్యతరగతి కుటుంబాలు తీవ్ర ఇబ్బంది పడుతున్నాయన్నారు. మరికొద్ది రోజుల్లో ప్రజల గోచీ కూడా కాజేస్తారేమో అని చెప్పడానికే ఇలా వచ్చానన్నారు. పార్లమెంటు సమావేశాలు త్వరలో జరగబోతున్నాయి. గతంతో పోలిస్తే ఈసారి లోక్సభలో బలమైన ప్రతిపక్షం ఉండడం ప్రజాస్వామికవాదుల్లో కొత్త ఆలోచన నింపుతుంది. పౌర సమాజ సూచనలు, అసమ్మతిని పట్టించుకోకుండా ప్రభుత్వాలు ఏకపక్షంగా పాలన సాగించకూడదు. ఇది ప్రజాస్వామ్య లక్షణం ఎంతమాత్రం కాదు. IT దిగ్గజం ఇన్ఫోసిస్ జూన్ త్రైమాసికంలో అంచనాలను మించి రాణించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మొత్తానికి ఆదాయ అంచనాలను పెంచడం మరో విశేషం. వృద్ధికి అనుగుణంగా ఈ ఆర్థిక సంవత్సరంలో పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది తాజా ఉత్తీర్ణులకు ఉద్యోగాలిస్తామని చెప్పింది. వినుకొండలో దారుణ హత్య జరిగింది. షేక్ రషీద్ అనే వ్యక్తిని షేక్ జిలానీ అనే వ్యక్తి కొబ్బరి బొండాల కత్తితో నరికి చంపాడు. ఇద్దరూ పక్కపక్క ఇళ్లవారే. ఇద్దరూ కలిసి తిరిగేవారే. ఇద్దరూ వైసీపీ కార్యకర్తలే. ఈ హత్యలో రాజకీయం లేదని పోలీసులు స్పష్టీకరించారు. ఎక్కడ హత్య జరిగినా ప్రభుత్వానికి అంటగట్టే ప్రయత్నం మానండి. ప్యాలెస్లో కూర్చొని కుట్రలు చేస్తామంటే కుదరదు. వినుకొండలో రషీద్ హత్య గురించి ఎక్స్ వేదికగా జగన్ చేసిన పోస్టును తీవ్రంగా ఖండించిన నారా లోకేశ్. జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు గురువారం ఉత్సాహంగా మొదలైంది. ఇందుకు ప్రత్యేక యాప్ను వాడుతున్నారు. సభ్యత్వ నమోదుకు అన్ని నియోజకవర్గాల ప్రజలు పెద్ద ఎత్తున ముందుకొస్తున్నారని పార్టీ కార్యాలయం ఓ ప్రకటనలో తెలిపింది.
రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనలతో బంగ్లాదేశ్ అల్లకల్లోలమైంది. గురువారం ఆందోళనకారులు చేపట్టిన దేశవ్యాప్త బంద్ హింసాత్మకమైంది. ఘర్షణల్లో పద్దెనిమిది మంది మరణించగా రెండు వేల ఐదు వందల మంది గాయపడ్డారు. దేశవ్యాప్తంగా బంగ్లాదేశ్ ప్రభుత్వం సైన్యాన్ని మోహరించింది. ఆందోళన చేస్తున్న విద్యార్థులను ప్రభుత్వం చర్చలకు ఆహ్వానించింది. పరీక్ష కేంద్రాల వారీగా నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షా ఫలితాలను ప్రకటించాలని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏను సుప్రీంకోర్టు ఆదేశించింది. విద్యార్థుల గుర్తింపు బహిర్గతం కాకుండా జాగ్రత్త వహించాలని పేర్కొంది. అనుమానిత పరీక్షా కేంద్రాల్లో రాసిన వారికి ఎక్కువ మార్కులు వచ్చాయా లేదా అని తెలుసుకోవడానికే ఈ జాబితాను కోరుతున్నామని తెలిపింది. ఫలితాలను ఎన్టీఏ వెబ్సైట్లో అప్లోడ్ చేయమని ఆదేశించింది. శ్రీలంకలో భారత్ పర్యటన కోసం భారత్ పాల్గొనే ట్వంటీ ట్వంటీ జట్టు కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్ను బీసీసీఐ ఎంపిక చేసింది. అగార్కర్ నేతృత్వంలోని సెలక్షన్ కమిటీ ఈ నిర్ణయం తీసుకుంది. వన్డేలలో రోహిత్, కోహ్లీ ఆడనున్నారు. రెండు ఫార్మాట్లకు వైస్ కెప్టెన్గా శుభ్మన్ గిల్ను ఎంపిక చేశారు. వన్డేలకు యథావిధిగా రోహిత్ శర్మనే కెప్టెన్గా చేశారు. హార్దిక్ పాండ్యాకు కెప్టెన్ పగ్గాలు దక్కలేదు.